యాక్సిడెంట్ చూస్తేనే పిల్లలు భయపడిపోతారు అదే అగ్ని ప్రమాదం అయితే అది కూడా వాళ్ళ కళ్ళ ముందు జరిగితే పరుగులు పెడతారు కానీ ఓ బాలుడు మాత్రం అలా చేయలేదు ఫార్మా కంపెనీలో అగ్ని ప్రమాదం జరిగితే మంటల్లో చిక్కుకున్న యాభై మంది కార్మికుల ప్రాణాలు కాపాడాడు అందరిలా సెల్ ఫోన్ పట్టుకుని వీడియోలు తీకుండా సమయ స్ఫూర్తితో ప్రాణాలకు తెగించాడు అందరి అభినందనలు పొందుతున్నాడు ఇంతకీ ఆ బాలుడు ఏం చేశాడు రంగారెడ్డి జిల్లా నందిగాములో ఎకరాల విస్తీర్ణంలో ఆల్విన్ హెర్బల్ ఫార్మా కంపెనీ నడుస్తోంది ఇందులో హెర్బల్ ప్రోడక్టులు తయారు చేస్తూ ఉన్నారు ఈ కంపెనీలో సుమారు మూడు వందల మంది కార్మికులు పనిచేస్తున్నారు పరిశ్రమను ఆనుకుని నూతనంగా నిర్మిస్తున్న షెడ్లో వెల్డింగ్ పనులు జరుగుతూ ఉండగా నిప్పు రవ్వలు చెలరేగాయి అవి కాస్తా క్షణాల్లో మంటలుగా ఎగిసిపడ్డాయి అంతే ఆ మంటలు కాస్త కంపెనీ బయట ఉన్న థర్మాకోల్ రబ్బర్ ఆల్కహాల్ తో నిండి ఉన్న పదిహేను డ్రమ్ములపై పడి మంటలు వంటుకున్నాయి ఒక్కసారిగా దట్టమైన పొగతో మంటలు ఎగిసిపడ్డాయి క్షణాల్లో మంటలు కంపెనీలోకి చేరాయి ఆ సమయంలో కంపెనీలో మూడు వందల మంది కార్మికులు పనిచేస్తూ ఉండగా మంటలను గమనించిన చాలా మంది బయటకు పరుగులు తీశారు ఓ యాభై మంది మాత్రం లోపలే చిక్కుకుపోయారు వారికి బయటకు రావడానికి కూడా వీలు లేకుండా పోయింది ఎందుకుంటే ఎన్ని ఇట్లా చేస్తుండే ఎన్ని కొడుతున్నాయి చూసేసరికి ఫైర్ ఫైర్ మొత్తం ఫైర్ ఫైర్ మొత్తం మా పైకి వచ్చేసింది అట్లనే మా సామాన్లు మొబైల్ అన్ని వదిలేసి తగ్గడానికి ఇంకొక ఇంకొక వచ్చేంత మెట్లు దిగేంత లోపల గట్టి మొత్తం అంటుకునేసి ఒక ఒకతను మీరు చారి అని ఇక్కడ సారే ఆయన పైకి వెళ్ళి విండోలకి వెళ్ళి బయటకు వచ్చాడు కింద నలుగురు ఉండేది అని అంటే దుక్కేసి ఆయన భయం కలవలికి ఉంటే ఆయన చిన్న స్పార్క్ లాగా వచ్చి బయట అంటుకుంది ఫైబర్ షీట్ ఉండేది ఫైబర్ షీట్ బయట అంటుకునే అంటుకోగా మేము నీళ్ళు పోయి ఆడుకుందాం చెప్పి వెళ్తున్నాం ఇంకోటికి ఉండటం మొత్తం ఆ లోపల ఫైబర్ పాలసీ లీ ఫైబర్ చేసేది ఆ ఫైబర్ అంటుకుంది ఫాస్ట్గా వేసుకుంది సెకండ్ల మీద అంటుంది మొత్తం లోపల అదే సమయంలో సాయి చరణ్ అనే బాలుడు తన ఫ్రెండ్ ఫ్రెండ్ వాళ్ళ తల్లిని చూసేందుకు కంపెనీ వద్దకొచ్చాడు అప్పుడే మంటలు చెలరేగడంతో అందరిలా సెల్ ఫోన్ వీడియోలు తీయలేదు ధైర్యంగా భవనం పైకెక్కి తాడు కట్టాడు మంటల్లో చిక్కుకున్న యాభై మందితో మాట్లాడాడు ఆ తాడు పట్టుకుని బయటకు రావాలని చెప్పాడు అంతే ఒకరి తర్వాత మరొకరు తాడు సాయంతో బయటకొచ్చారు ప్రాణాలతో మిగిలారు సరైన సమయంలో సాయి చరణ్ స్పందించి అక్కడున్న వారిని కాపాడాలనుకోవడం గ్రేట్ అని లేకపోతే సజీవ దహనమయ్యేవారిమని కార్మికులు తెలిపారు ఇక సాయి చరణ్ సాహసాన్ని స్థానికులు ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ డీసీపీ నారాయణ రెడ్డి అభినందించారు బాలుడికి ఎమ్మెల్యే శంకర్ పదివేల రూపాయలు ఇవ్వబోతూ ఉండగా తీసుకునేందుకు నిరాకరించాడు దీంతో అతన్ని ప్రతి ఒక్కరూ ప్రశంసిస్తున్నారు

ప్రాణాలను కూడా లెక్క చేయలేదు సాయి చరణ్ తన ప్రాణాల కన్నా యాభై మంది కార్మికుల ప్రాణాలు ముఖ్యం అనుకున్నాడు ఓవైపు మంటలు చెలరేగుతుంటే బిల్డింగ్ పైకెక్కి తాడు కట్టి అందరి ప్రాణాలు కాపాడాడు తాను చేసిన ఈ పని ఎవరికీ చెప్పొద్దని అన్నాడు పోలీసులు పదివేల రూపాయలు ఇచ్చినా తీసుకోలేదు ఇక్కడే అర్థం చేసుకోవచ్చు సాయి చరణ్ పబ్లిసిటీ కోసం కాదు మానవతా దృక్పథంతో అందరినీ కాపాడాడు అని సో మీరు కూడా కామెంట్స్లో సాయి చరణ్ను అభినందించండి సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి